మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. నేటి మన ధ్యానాంశము కీర్తనలు గ్రంథము 139వ కీర్తన 14వ వచనము. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయనను వెంబడిస్తున్నటువంటి మనమందరము దేవుని దృష్టిలో ఎంతో ప్రత్యేకమైన వారము. దేవుడు మనలను ఎంతో ప్రత్యేకమైన రీతిలో సృజించాడు. ఆ విధంగా దేవుని చేత సృష్టింపబడిన మనము ఆయన మనలను కలుగుజేసిన విధమును బట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తును స్తుతించే వారముగా, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలిపే వారముగా జీవించాలి. మన శరీరములోని అవయవాలలో జరిగే ప్రక్రియలన్నీ సక్రమముగా జరుగునట్లుగా మనమందరము తల్లి గర్భములో ఉండగానే దేవుడు సృజించాడు. దేవుడు మనకు అనుగ్రహించిన ఆరోగ్యకరమైన దేహమును బట్టి ఆయనను స్తుతించే వారముగా మనమందరము ఉండాలి. ఆలోచించండి ప్రియ విశ్వాసులారా, ఈనాడు మనము లోకాన్ని గమనిస్తే దేవుడు ఇచ్చిన వాటిని బట్టి స్తుతించే వారికన్నా దేవుడు ఇవ్వని వాటిని బట్టి బాధపడుతూ వేదన చెందేవారే ఎక్కువ శాతం మంది ఉన్నారు. గమనించండి ప్రియ విశ్వాసులారా, మనకు మన ప్రభువు ఎన్నో అనుగ్రహించాడు. ఆయన అనుగ్రహించిన వాటిని బట్టి ఆయన ఎడల కృతజ్ఞత కలిగి జీవిస్తే, ఆయనను స్తుతిస్తే మన ప్రభువు యొద్ద నుండి ఇంకా ఎక్కువ ఆశీర్వాదాలను పొందుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేగాని లేని వాటినే తలచుకుంటూ స్తుతి కృతజ్ఞతలు లేనటువంటి జీవితాన్ని జీవిస్తే సాతాను చేత ప్రేరేపింపబడి సాతానుకు నచ్చినట్లుగా ప్రవర్తించి ఉన్న ఆశీర్వాదాలను కూడా పోగొట్టుకునే ప్రమాదం ఉంది. కాబట్టి దేవుడు మనకు అనుగ్రహించిన వాటన్నిటిని బట్టి ఎల్లప్పుడూ మనమందరము మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా జీవించాలి. అప్పుడు ఇంకా ఎక్కువ కృప పొందుకోవడానికి, ఇంకా ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఎదగడానికి, ఇంకా ఎక్కువగా ఆత్మలో వర్ధిల్లడానికి అవకాశం ఉంటుంది. దేవుడు మనందరినీ సొంత బిడ్డల వలె ప్రేమిస్తున్నాడు. ఒక తండ్రి తన యొక్క కుమారుడు, కుమార్తె ఏ విధంగా అన్ని విషయాలలో ఎదగాలని కోరుకుంటాడో అంతకంటే ఎక్కువగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనమందరము వర్ధిల్లాలి అని కోరుకునే దేవుడుగా ఉన్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితం ఎలా ఉంది?
ఉన్నదానిని బట్టి మన ప్రభువును స్తుతిస్తున్నావా? లేక లేని దానిని బట్టి చింతిస్తూ స్తుతి కృతజ్ఞతలు లేని జీవితాన్ని జీవిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించుకో. కృతజ్ఞత కలిగి జీవించడం క్రైస్తవునికి ఖచ్చితంగా ఉండవలసిన గుణం. అది లేకపోతే క్రైస్తవుడు ఏ విషయములో కూడా ఎదగడానికి అవకాశం ఉండదు. కాబట్టి నీవు కృతజ్ఞత లేని వ్యక్తివిగా, నీకు మన ప్రభువు ఇచ్చిన వాటిని బట్టి ఆయనను స్తుతించని వ్యక్తివిగా ఉన్నావు అని ఒకవేళ నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తే, తత్క్షణమే నీ హృదయ స్థితిని బట్టి పశ్చాత్తాపపడి నీ మనస్సును మార్చుకో. అనునిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తివిగా జీవిస్తూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు చేత అత్యధికముగా ఆశీర్వదింపబడు. ఆ విధంగా జీవించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వీడియోను చూస్తున్న వారందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.